Hi Y T family, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ భవానీ. ఈరోజు వచ్చేసి ఇక్కడ usirikaya pachadini ఫస్ట్ టైం పెట్టినా సరే ఈజీగా కొలతలతో ఎలా పెట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలోనైతే చూపించేస్తాను. ఇలా చేయండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఉసిరికాయల్ని అర కేజీ వరకు తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ కడిగేశాను. వీటిని ఇప్పుడు పొడి క్లాత్తో నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ usirikaya pachadi అనేది లెక్కతో కాకుండా మీకు గ్లాస్ కొలతలతో చెప్తానండి. అలా అయితే మనకి ఉప్పు కారం అన్నీ వేసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది. ఫస్ట్ టైం పెట్టినా సరే ఈజీగా పెట్టుకోవచ్చు అని అందుకే చెప్పాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఉసిరికాయలు ఇలా పొడి క్లాత్తో నీట్గా తడి లేకుండా తుడుచుకుంటున్నాను. ఇవి తుడుచుకున్నదే కాకుండా వీటిని మనం ఎండలో ఒక రెండు గంటల పాటైనా పెట్టుకోవాలి. ఎండ లేదు అనుకునేటప్పుడు నీళ్ళలో ఫ్యాన్ కింద అయినా ఒక రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఉసిరికాయలే కాదండి, మనం ఏవేవైతే ఈ పచ్చడిలోకి వాడతామో అవన్నీ కూడా ఎండలో పెట్టుకుంటే మనకి పచ్చడి ఎక్కువ అన్న నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను మెంతులు, వెల్లుల్లిపాయ, ఆవాలు, ఎండుమిర్చి, ఆ తర్వాత ఉప్పు, కల్లుప్పు అవి అన్నీ కూడా నేను ఎండలో పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ నేను వాడే గరిట, త కళాయి, మిక్సీ జార్ అవన్నీ పెట్టుకున్నానండి. అవి అలా పెట్టాక ఇక్కడికి వచ్చేసి నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. దీంట్లో మనం చింతపండు వాడతాము. చింతపండు వాడరు అనుకునే వాళ్ళు లాస్ట్లో నిమ్మకాయ పిండుకోండి. ఇంక ఇక్కడ చింతపండు వచ్చేసి నేను యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది చింతపండు. దీంట్లో వేడి నీళ్ళు, బాగా మరిగే నీళ్ళు పోసి దీన్ని అలా నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఎండలో ఆరే ఈ ఉసిరికాయలను తీసుకొచ్చి వీటికైతే చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి ఉసిరికాయ తొందరగా ఊరుతుంది. అలానే ఉప్పు కారం ఈ ఆయిల్ అంతా మంచిగా పడతాయి అన్నమాట. నేనైతే ఒక్కొక్క ఉసిరికాయకి మూడు ఘాట్ల వరకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం చక్కగా గ్లాసులతో కొలిసి మీకు చూపిస్తాను అన్నాను కదా, ఏదైతే మీరు గ్లాస్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ గ్లాస్ని తీసుకొని ఎన్ని ఉసిరికాయలు పడితే అన్ని ఉసిరికాయల్ని ఇలా గ్లాస్తో కొలిచి వేరే దానిలోకి వేసుకోండి. నాకైతే ఈ ఉసిరికాయలు అనేవి కరెక్ట్గా నాలుగు గ్లాసులు అయ్యాయన్నమాట నేను తీసుకున్న అర కేజీకి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలండి. అవేంటి అంటే వాష్రూమ్కి వెళ్ళి ముట్టుకోవడం, లేదంటే డేట్స్ అయ్యేటప్పుడు ముట్టుకోవడం, ఇట్లా చేయకూడదు. పూర్వం ఏంటంటే పచ్చళ్ళని ఒక ప్రసాదంలా భావించేవాళ్ళు. వాళ్ళ పొలం పనికి వెళ్ళి వచ్చేటప్పటికి వండుకునేంత ఉండేది కాదు కదా, అందుకు ఈ పచ్చళ్ళతోనే వాళ్ళు కడుపు నింపుకునేవాళ్ళు. అందుకు పచ్చళ్ళని ప్రసాదంలా భావిస్తామన్నమాట. ఇలాంటి నియమ నిబంధనలు పాటించాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చింతపండు గుజ్జుని రెడీగా పెట్టేశాను. నెక్స్ట్ ఉప్పు అవన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఈ నాలుగు గ్లాసుల ఉసిరికాయలకి కూడా ఒక గ్లాస్ వరకు నూనె అయితే పడుతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే త్రీ డేస్ తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కరెక్ట్గా ఒక గ్లాస్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా నూనె వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ నూనె కొంచెం హీట్ అవ్వాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ చేయొద్దు, కొంచెం మీడియంగా హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలు మీరు ఎన్ని టైమ్స్ అంటే తీసుకునే ఉసిరికాయలను బట్టి మీరు ఎన్ని టైమ్స్ ఫ్రై చేసుకోవాలో అన్ని సారి అన్ని టైమ్స్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు టూ టైమ్స్కి వచ్చాయన్నమాట. ఇంక ఇలా ఉసిరికాయ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిని వేరే ఒక బేషన్లోకి వేసేసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉండే పెద్ద గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా వేసేసిన తర్వాత ఆ ఆయిల్ని అలానే ఉంచి దాంట్లో మనం ఇప్పుడు కొన్ని పోపు సామాన్లు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం నచ్చితే జీలకర్ర, ఇంగువ వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా చేసేస్తే ఇది పూర్తిగా చల్లారిపోద్ది అనమాట. మనం మిగతావన్నీ రెడీ చేసుకునే లోపు ఇది చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవచ్చు. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీంట్లో వేసేసుకోవాలండి. చింతపండు గుజ్జు ఇలా చిక్కగానే ఉండాలి, మరీ నీళ్ళ ఉంటే మనకి దగ్గర పడేటప్పటికి చాలా వరకు టైం పట్టేస్తుంది అనమాట. ఇంక ఈ చింతపండు గుజ్జు అనేది దగ్గరికి అయ్యేంత వరకు చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలండి ఇది కూడా. అలానే ఇప్పుడు అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి. అర కేజీ పచ్చడి అంటే నాలుగు గ్లాసులు ఉసిరికాయలకి రెండు ఒక స్పూన్ వరకు మెంతులు, టూ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఏమాత్రం పచ్చిగా దించేసినా పచ్చడి చేదు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫ్రై అయ్యి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి ఇలా పొడి అయితే చేసుకోవాలి. ఈ మాత్రం పొడి ఉంటే చాలండి, కొంచెం పచ్చడి అనేది బాగుంటుంది. ఇంకా అలానే మనం తీసి ఎండబెట్టుకున్నాం కదా సాల్ట్, కల్లుప్పు, ఆ కల్లుప్పును కూడా ఇలా సాల్ట్లా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లోకి ఉసిరికాయలు తీసుకున్నాం కదా, దాంట్లో మనం ఇప్పుడు కలిపేసుకోవడమే ఇవన్నీ కూడా. ఇక్కడ నేను చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారిపోయింది, ఈ ఉసిరికాయలో వేసేసాను. తరువాత దీంట్లో మనం రెడీగా పెట్టుకున్న మెంతిపిండి, ఆవాల పిండి ఇది కూడా వేసేసేయాలి. అది కరెక్ట్ క్వాంటిటీయే కనుక పిండి మొత్తం వేసేయాలి. ఇప్పుడు కారం వచ్చేసి మనకి నాలుగు గ్లాసుల వరకు ఉసిరికాయలు అయ్యాయి కదా, ఆ గ్లాస్తోనే అర గ్లాస్ వరకు కారం తీసుకోండి. దాంట్లో పావు గ్లాస్ వరకు ఉప్పు తీసుకోండి. పావు గ్లాస్కి ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రానే వేసుకోండి, ఎందుకంటే నాకు త్రీ డేస్ తర్వాత కొంచెం ఉప్పు అయితే పడింది, అందుకే మీకు ముందుగానే చెప్పేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత వెల్లుల్లి మీ ఇష్టం, వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, లేదు అనుకుంటే ఆప్షనల్ అనమాట, వేయకపోయినా పర్లేదు. కానీ వెల్లుల్లి వేసుకుంటేనే పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పూర్తిగా చల్లారిపోయిన నూనెను కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేయాలండి. నూనె అనేది ఇది మొత్తం వేసేసేయండి, సరిపోదు. ఒకవేళ సరిపోకపోతే మూడు రోజుల తర్వాత కొంచెం నూనె వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ మనం కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ పచ్చడిలో చేసే ప్రతిదీ కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి. అలానే పూర్తిగా చల్లారిన తర్వాతే పచ్చడి కలుపుకోవాలి.
ఇట్లా మనకి ఉప్పు, కారం, నూనె ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఏ పచ్చడి పాడవ్వదండి, కరెక్ట్ కొలతలతో పెట్టుకుంటే. ఆ తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక డబ్బాలోకి అయితే ఎట్టు పెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బా బెస్ట్, మంచిది కాదని అంటారు, కానీ ఇంకే డబ్బాలో వేసినా సరే తుప్పు పట్టేస్తాయి అనమాట. అందుకే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని త్రీ డేస్ వరకు వీటిని పైన పెట్టేసి ఒక టూ డేస్ అప్పుడు ఒక్కసారి కలపండి. తర్వాత మరి కలపకుండా త్రీ డేస్ తర్వాత డైరెక్ట్గా తీసి కలుపుకోండి. ఇప్పుడు మీకు నూనె సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. నేను అన్నం వేసుకొని తిన్నాను కదా, ఎక్సలెంట్గా ఉంది. ఏ మాత్రం చేదు కానీ ఇవేవి తగలలేదనమాట. వెంటనే తిన్నా సరే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. ఏ పచ్చడైనా బాగా కుదరాలి అంటే కొన్ని నియమ నిబంధనలు పాటించాలని చెప్పాను కదా, అవి ఫాలో అవుతూ ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా వేసుకుంటే బాగా కుదురుద్ది అనమాట. అలానే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ ఇస్తే నన్ను ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. Thank you for watching.